Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. మంథని మంత్రి క్యాంప్ ఆఫీసులో కాంగ్రెస్ పార్టీ ఎస్సీసెల్ మంథని మండల అధ్యక్షులు మంత్రి రాకేష్ అధ్యక్షతన జరిగిన విలేకరుల సమావేశంలో ఎస్సీసెల్ డివిజన్ అధ్యక్షులు మంత్రి సత్యం, దళిత నాయకులు మాట్లాడుతూ, గత పార్లమెంట్ ఎన్నికల ముందు మంత్రి నియోజకవర్గంలోని దళిత నాయకులతో ఎన్నికల్లో పని చేయించుకుని గద్దెనెక్కినాక మాల మాదిగలలో చిచ్చు పెట్టే విధంగా వ్యవహరిస్తూ టీఆర్ఎస్, బీజేపీ పార్టీలకు చెందిన కొంతమంది దళితుల నాయకులను, కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులను పెట్టుకుని మా ప్రియతమ నాయకుని మంత్రి పదవి నుంచి బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేస్తూ వాళ్లతో వివిధ ఏరియాలలో ప్రెస్ మీట్లు పెట్టించి ఒక ఎంపీగా మీరు దిగజారే చర్యలకు పాల్పడుతున్నారని అన్నారు. పెద్దపల్లి ఎంపీ ఈ మంత్రి నియోజకవర్గానికి మీరు ఎంపీగా గెలిచిన ఏం వెలగబెట్టారో అది ముందు చెప్పాలని మా నాయకుడు శ్రీధర్ బాబు దళితుల అభివృద్ధి కొరకు ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ నిధులను రాష్ట్రంలోని మంత్రి నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలో వినియోగిస్తూ దళితుల అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తూ ఎస్సీ ఎస్టీల కాలనీల అభివృద్ధి చేస్తుంటే నీవు ఒక దళిత ఎంపీగా గెలిచి నాటి నుండి ఏ ఒక్క దళిత కాలనీని సందర్శించినావా? మా నాయకుడిని బర్తరఫ్ చేయాలని పెయిడ్ ఆర్టిస్టులతో ప్రెస్ మీట్లు పెట్టించినంత మాత్రాన మా నాయకుడిని అణగదొక్కాలని చూస్తే దళిత సమాజ కోర్టులో నిన్ను దోషిగా నిలబెడతామని హెచ్చరిస్తున్నామన్నారు. ఇంకొకసారి మా నాయకునిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే పుట్టగతులు ఉండవని గుర్తుంచుకోమని హెచ్చరించారు.
15 నెలలు అవుతుంది. గెలిచిన తర్వాత ఎన్నిసార్లు మంత్రిని కలిసిండ్రు? ఏ ఒక్క దళిత నాయకుడిని కలిసిండ్రు? కాంగ్రెస్ పార్టీలో మేమున్నాం, కాన్స్టిట్యున్సీ అధ్యక్షుడిని, మా మండల అధ్యక్షుడు, మా నాయకులు ఉన్నారు. ఎవరినైనా మీరు కనీసం మా ఫోన్ నెంబర్ మీ దగ్గర ఉందా? మాకు ఏదైనా ఫోన్ చేసిండ్రా? మీరు ఈ ప్రాంతంలో ఎన్నిసార్లు తిరిగిండ్రు? ఈ ప్రాంతానికి ఏమి అభివృద్ధి నిధులు ఇచ్చారో మాకు ఈ సందర్భంగా మేము క్వశ్చన్ చేస్తున్నాం. మీకు ఫోటోలు అన్నప్పుడే మీకు దళితులు వీళ్ళందరూ గుర్తుకొచ్చారు, కానీ వేరే టైంలో ఎన్నడూ గుర్తుకు రాలే మేము. ఇగో అదే మా ప్రీతం నాయకులు శ్రీధర్ బాబు గారు కానీ, శ్రీనుబాబు గారు కానీ ఈ ప్రాంతంలో దళితులను కంటికి రెప్పలాగా చూసుకుంటున్నారు. వాళ్ళు శ్రీరామ రామ లక్ష్మణుల వల్ల ఈ ప్రాంతాన్ని పరిపాలిస్తూ, అయ్యా మేము అడుగుతున్నాం, మా నాయకులు రాగానే 15 నెలల పరిపాలనలో 10 కోట్ల రూపాయల ఎప్పుడు 10 సంవత్సరాలు చేసి సబ్ ప్లాన్ నిధులు తీసుకొచ్చారు. ప్రతి ఒక్క మండలానికి 2 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసిండ్రు. ఆ అట్టి రూపాయలు ప్రతి గ్రామానికి 5 లక్షలు 10 లక్షలు ఇచ్చిండ్రు. పెద్ద గ్రామానికి 10 లక్షలు, చిన్న గ్రామానికి 5 లక్షలు. ఇగో మంత్రికి 2 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి ప్రతి ఎస్సీ వాడలా ఈరోజు మౌలిక సదుపాయాలు పనులు నడుస్తున్నాయి. డ్రైనేజ్ కానీ రోడ్లు కానీ ఓన్లీ ఎస్సీ వాడలే. మరి ఈయనకు దళితుల మీద ప్రేమ ఉన్నట్ట లేనట్ట? అదే అంబేద్కర్ భవన్కు నువ్వు 15 నెలల ఒక్క రూపాయి మాకు కేటాయించిన మా మంత్రి మండలానికి నియోజకవర్గానికి మా నాయకుడు కోటి రూపాయలు శాంక్షన్ చేసిండు అంబేద్కర్ భవన్ కోసం. అంతకుముందు 10 లక్షల నిధులు శాంక్షన్ చేసిండు. మరి దళితుల మీద ఆయనకు ప్రేమ లేదా? ప్రతి వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఉండాలని సోమన్పల్లిలో 280 ఇల్లు శాంక్షన్ చేసిండు. ప్రతి విలేజ్ లో 10, 15, 20, 30 ఇల్లు శాంక్షన్ చేస్తున్నారు. ఎవరు అభివృద్ధి ప్రదాతలు? ఎవరు దళితుల మీద ప్రేమ ఉన్నది? దళితుల మీద ప్రేమ ఉంటేనే ఈరోజు మేమంతా దళిత నాయకులు ఎదిగినాం. మమ్మల్ని అందరినీ ఆయన సొంత బ్రదర్స్ లాగా చూసుకుంటాను. మా నాయకుడిని నువ్వు ఏదో ఏదో నీకున్న స్వార్థంతో మీరు 10 పార్టీలు తిరగచ్చని మేము క్వశ్చన్ చేయలేదు. మా నాయకుడు ఒకటే చెప్పిన వాళ్ళందరినీ తెలుసు, మనం దళితులు అంటే అన్నదమ్ముల వారు, సోదరుల వాళ్ళు ఉండాలని మీరు నేను చెప్పినట్టు వినాలని చెప్పిండు. మేము ఆయన చేసిన దిశా నిర్దేశం ప్రకారమే ముందుకు పోతాను. మీరు మంత్రిని కాస్తే కనీసం మాకు సమాచారం ఉండదు, మా ఫోన్ నెంబర్ మీ దగ్గర ఉండదు. మరి మేము మీకు ఎట్లా మీకోసం మేము పనిచేయాలి? మా నాయకుడు మమ్మల్ని వెన్నంటూ ఉండి మమ్మల్ని ప్రోత్సహిస్తాడు, ఆయన కోసమే పనిచేస్తాం. మేము ఈ సందర్భంగా నీకు చెప్పేది ఒకటే, నీకు ఎవరన్నా ఉంటే వాళ్ళతో తెలుసుకొని మాట్లాడాలి. మా మంత్రి ప్రాంతంలో మీరు దళితుల మధ్యలో చిచ్చు పెట్టే ప్రయత్నాలు కానీ మేము అన్నదమ్ములతో కలిసి ఉంటాను. అలాంటి దాంట్లో మీరు ఏం మాట్లాడద్దు. ఏదన్నా నీకు కాళేశ్వరంలో ప్రోటోకాల్ అధికారులతో మాట్లాడాలి తప్ప మా ప్రియతమ నాయకులు శ్రీధర్ బాబు గారు కానీ శ్రీనుబాబు గారిని అంటే మాత్రం బాగుండదు. మేము దళితులుగా చలామణి నాయకులు ఉన్నామంటే శ్రీధర్ బాబు ద్వారానే ఉన్నాం. మాకు ఏదైనా అభివృద్ధిలో కానీ ఏదైనా మేము అడిగితే మా సలహాలు తీసుకొని మాకు పనిచేస్తుండ్రు. మేము ఆయన కోసం పనిచేస్తున్నాం. ఈ ప్రాంత అభివృద్ధి ప్రదాతలు, ఈ ప్రాంతాన్ని డెవలప్ చేసేది వాళ్ళే, వాళ్ళ కోసమే మేము పనిచేస్తాం. నువ్వు ఏదన్నా ఉంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మా ప్రియతమ నాయకుడు శ్రీధర్బాబు గారిని మెచ్చుకున్నారు పని విషయంలో. మీరు ఎందుకు మరి మీకు ఆయన అంటే నాకు ఇష్టం లేదో మాకు అర్థమవుతలేదు. కానీ మా నాయకుడిని ఏమనంటే మాత్రం మంచిగా ఉండాలని సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
పాత్రికేయ మిత్రులకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా
నియోజకవర్గంలోని కాళేశ్వరంలో ఫ్లెక్సీల విషయంలో ప్రోటోకాల్ పాటించలేనటువంటి ఒక దురుద్దేశంతో మా యొక్క ప్రీతం నాయకులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారి పైన, వారి సతీమణి గౌరవ ఎండోమెంట్ కమిషనర్ మరియు ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజ రామయ్య గారు మేడం గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి పెద్దపల్లి పార్లమెంట్ సభ్యులు గడ్డం వంశీకృష్ణ గారికి మేము మంథని కాంగ్రెస్ పార్టీ ఎస్సీసీఎల్ పక్షాన మేము హెచ్చరిస్తూ ఉన్నాం. గత పార్లమెంట్ ఎన్నికల్లో మా యొక్క గౌరవనీయులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు, నేను అప్పుడు ఒక ఇండిపెండెంట్ ఎంపీగా పెద్దపల్లి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి క్రమంలో ఈ యొక్క గడ్డం వంశీకృష్ణ గారితో సమానంగా, అంటే నేను ఎంపీగా పోటీ చేసినటువంటి క్రమంలో నాకు అధిష్టానం కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ క్యాండిడేట్ని గెలిపించాలి అనేటువంటి ఒక పిలుపుని మేరకు నువ్వు తప్పకుండా నువ్వు డ్రాప్ కావాలి, మా యొక్క కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కోసం నువ్వు కృషి చేయాలన్నటువంటి ఆయన ఒక పిలుపు మేరకు నేను డ్రాప్ అయ్యి వారి గడ్డం వంశీకృష్ణ గారి గెలుపు కోసం కూడా నేను నా వంతుగా నేను కృషి చేయడం జరిగింది. అయితే ఆయన అసలు ఎంపీగా అంటే ఇప్పుడు ఓడమల్లన్న బోడమల్లన్న అనే సాత్రం ఒకటి ఉన్నది. ఆ ఓడమల్లన్న బోడమల్లన్న అనేటువంటి సాత్రం ఏ విధంగా ఉన్నదంటే, గెలిచేదాకా శ్రీధర్ బాబు గారి వెంటనే ఉండి మా యొక్క కాంగ్రెస్ పార్టీ స్థానిక గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకత్వంతో ఈ యొక్క దళిత నాయకత్వంలో అందరినీ వాడుకొని గెలిచిన తర్వాత బోడమల్లన్న సాత్రం టైప్లో ఈ యొక్క వంశీకృష్ణ గారు వ్యవహరిస్తూ ఉన్నారు. ఇది పద్ధతి కాదు, ఇది గుర్తుపెట్టుకోండి. ఎందుకనంటే మీరు ఒక నిలకడ లేనటువంటి రాజకీయ వ్యక్తిగా చరిత్రలో నిలిచిపోతారు. మీకంటూ ఒక నిలకడ లేదు. ఇప్పటికీ ఒక 10 పార్టీలు మార్చింది. ఇప్పటికీ మీ నిలకడ లేనటువంటి మనస్తత్వం రాజకీయాలతోటి మీరు ఒక శాశ్వత చరిత్రలో మీకు అసలు ఏం లేకుండానే ఉంటుంది, జీరో పొజిషన్లో ఉంటారు. మీరు గుర్తుపెట్టుకోండి. మీరు అసలు ఎంపీగా గెలిచినటువంటి క్రమంలో సంవత్సరానికి 10 కోట్ల రూపాయలు ఎంపీ ల్యాడ్స్ కింద మంజూరైతాయి. మంథని నియోజకవర్గానికి ఎంపీ ల్యాడ్స్ ఫండ్స్ ఏమన్నా మీరు నియోజకవర్గంలో పెట్టినరా? పెట్టలేదు. సరికదా ఈ యొక్క మంథని కాంగ్రెస్ పార్టీ ఎస్సీసెల్ క్యాండిడేట్ తోటి ఎవరితో కమ్యూనికేట్ అయి ఉన్నారా? అసలు ఈ మంథని నియోజకవర్గంలో పరామర్శలకు వస్తూ ఉన్నారు, ఏదైనా కార్యక్రమాలు ఉంటే వస్తూ ఉన్నారు. వచ్చినటువంటి క్రమంలో ఈ నియోజకవర్గానికి సంబంధించినటువంటి మా యొక్క మంథని ఎస్సీసెల్ డివిజన్ అధ్యక్షులు మంత్రి సత్యం గారు ఉన్నారు, మా యొక్క మంత్రి మండల అధ్యక్షులు మంత్రి తమ్ముడు రాకేష్ గారు ఉన్నారు, ఇక్కడ స్థానిక నాయకత్వం ఉన్నది. వీరెవ్వరితో కూడా కమ్యూనికేట్ లేకుండా నీకు నువ్వు సొంత ఎజెండాగా మార్చుకున్నట్టు రాజకీయ పార్టీని కాంగ్రెస్ పార్టీని పక్కన పెట్టేసి సొంత రాజకీయ ఎజెండా ఎంచుకొని ఈ విధంగా పోవడం నీకు నిజంగా కొంచెమన్నా మీకు అనిపిస్తలేదా? మీరు నిజంగా సిగ్గు శరం ఏమన్నా మానవ ఏమైనా ఉంటే మీ సొంత రాజకీయ ఎజెండా అనేది పక్కన పెట్టేసి కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి వెళ్ళిపోండి. అప్పుడు మీ సొంత ఎజెండా చేసుకుని రాజకీయం మీరు ఏదైనా చేసుకోండి. అనవసరంగా మా దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారిని బదనాం చేసి అతని మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఖబర్దార్ మేము చెప్తా ఉన్నాం, ఎవరు కూడా క్షమించేటువంటి పరిస్థితి లేదు. మా తమ్ముడు రాకేష్ అన్నట్టు మా కాంగ్రెస్ పార్టీని మీకు గుడ్డలు కూడా తీసి ఖచ్చితంగా మీకు మంథని చౌరస్తాలో మీకు బుద్ధి చెప్పేటువంటి రోజు తప్పకుండా వస్తుంది. ఖబర్దార్ గుర్తుపెట్టుకోండి. ఇప్పటికైనా ఈ యొక్క అనుచిత వ్యాఖ్యలు చేసి అందరితోటి డబ్బు సంచులు ఇచ్చేసి ప్రెస్ మీట్లు పెట్టించేసి ఆయనకు అనుకూలంగా ప్రెస్ మీట్లు పెట్టించేసి గడ్డం వంశీకృష్ణ గారు ఏదో పెద్ద ఇది అని ఆయనకు రాజకీయ అనుభవం లేదు, ఒక చిన్న పిల్లగాడైనా ఆయన రాజకీయ అనుభవం లేనటువంటి వ్యక్తి కోసం ఈ యొక్క డబ్బు సంచులతోటి కొనుగోలు చేసుకుని వాళ్ళతో ఎక్కడ పడితే అక్కడ ప్రెస్ మీట్ పెట్టించేసుకుని మా నాయకుడు పెద్ద అది, మా పెద్ద ఇది, నిన్న కాక మొన్న రాజకీయాలకు వచ్చిన నువ్వు నీకేం తెలుసు రాజకీయం గురించి, నీకోసం ఏదో గొప్పగా చెప్పుకునేటట్టుగా ప్రెస్ మీట్ పెట్టించుకుంటా నువ్వు క్రెడిట్ ఏదో తగ్గించుకుందాం అనుకుంటాను కానీ ఆ క్రెడిట్ నీకు రావట్లేదు, నువ్వు ఉల్టా ఫెయిల్ అవుతా ఉన్నావు. మా యొక్క శ్రీధర్ బాబు గారిని మళ్ళొక్కసారి విమర్శిస్తే మాత్రం తప్పకుండా మీకు బుద్ధి చెప్తామని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా కాంగ్రెస్ పార్టీ ఎస్సీఎల్ నాయకులకు ధన్యవాదాలు తెలియజేస్తూ.